ఫీజులవి కట్టాలన్నాగా ఎంత కావాల్సి వస్తుంది ఇస్తా లేదు వేషాలు అవి వేయకుండా బాగా చదువుకో లేకపోతే పొలాలంటే తిరిగి పేడ పిసుకోవాల్సి వస్తుంది ఆ దొరబాబు గారి డబ్బు డబ్బు నా ప్రాణం తీస్తే ఎక్కడి నుంచి తెచ్చివనరా అయినా ఎందుకు వచ్చింది చదువులు మనకి అన్నయ్య చూడు రాత్రి అనకా పగలనక కష్టపడి సంభవిస్తున్నాడు మహారాజు దర్జాగా బతుకుతున్నాడు నువ్వు కూడా ఈ ఉండు వేషాలని మానేసి కాదు నేను చదివి డాక్టర్ నే తీరుతాను చదివించలేనంటే చెప్పు ఏం చేయకోయో చూసుకుంటాను రే రే ఏంట్రా ఏదో మాటలు ఏమైందని రొటీనే చెస్ట్ ఏమో చదవద్దు అంటది పేదరేమో చదువుతానంటాడు డిఫరెన్స్ నెల నెల వేలు వేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాం అమ్మా తమ్ముడు డాక్టర్ పేరు తెచ్చుకుంటే మనకి ఎంత గౌరవం పలానా డాక్టర్ గారు అమ్మగారు పలానా డాక్టర్ గారు అన్నగారు అని నీ గురించి నా గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటారు నువ్వు చదువుకారా అది కాదు బాబు డబ్బు డబ్బు గురించి నువ్వు మర్చిపో నీకెంత కావాలి సఫరా త్రీ థౌజండ్ అద్గో అదే వద్దంది ఇంగ్లీష్ లో మాట్లాడితే నాకేం అర్థం వద్ది మావా ఎంత అడుగుతున్నాడు త్రీ అంటే నాలుగు నాలుగు వేలు అనమాట అంతేనా అమ్మా ఇచ్చి పంపించు ఇవ్వడానికి అమ్మ దగ్గర ఏముంది తాళాల గుత్తి తప్ప ఉన్నదంతా బ్యాంకు లోనే ఉంది వేసినా తీసినా నిదే హక్కు ఇదిగో చెక్కు బుక్ అంకేసుకో సంతకం పెట్టుకో ఈ రాత కొత్త నాకు వద్దంటే మీరు మావా బాబు నాలుగు వేలు అంటే నాలుగు పక్కన ఎన్ని సున్నాలు చూడాలి ఏ సున్నా నాన్న నాలుగు అంటే నాలుగు సున్నాలు అనమాట నేను అదే అనుకున్నాను ఇందా బాగా చదువుక థ్యాంక్స్ అన్నయ్య అల్లుడు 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 నేను కూడా నీకు థ్యాంక్స్ చెప్పాలనుకుంటున్నాను దేనికి నేను కూడా ఒక చెక్ తీసుకుందాం అనుకుంటున్నాను నీకే రోగం రోగం నాకు కాదు మీ డాక్టర్ చూపించాలి ఒక్కవి ఇక్కడే సరే ఇదిగా థ్యాంక్స్ నాలుగు వేలుకి నాలుగు సున్నాలు ఒక్క ఒక్క సున్నా నువ్వే చెప్పావు నన్ను బొట్టలేదాం అనుకున్నావా మనం అంత వెర్రి పప్పులేం కాదు చదువు లేకపోయినా ఉందేలాడు నాది నాకే ఏంటమ్మా చూస్తున్నావు దొరబాబు వస్తా అన్నాడు ఇంకా రాలేదు డబ్బు ఇచ్చేసాడుగా ఇంకా వాడితో పని ఏంటి నీకోసం ఏదో అన్నాడురా రే తమ్ముడు నీకు ఇష్టమని తాపేత్ర రకాలు తెచ్చాను రా తీసుకో తీసుకో ఇప్పుడు ఎందుకని ఇవన్నీ ఓరి నా పప్పు సార్లు ఉప్పు సాప ఇతికేట్ రా తింటానికి రే నీకు డబ్బు ఏమైనా కావాలంటే ఉత్తరం ఆ వద్దులే మళ్ళీ ఎవరి శాతం చదువుకోవాలి ఫోన్ కొట్టు అలాగే రే బాగా చదువుకోవాలి అమ్మ మంచి పేరు తీసుకోవాలి ఓకే ఉంటా ఉంటాను ఎవరితా ఫోన్ కొట్టు మోహం సాట్ చేసుకోకుండా ఒక్కసారి నా సెల్లి మొహం చూడండి మీ దగ్గరే తాకటి పెట్టి నగలు తీసుకురాలేదని దీని అత్తింటోళ్ళు మెడబట్టి గెంటేశారు దానికి నన్నేం చేయమంటావు డబ్బిచ్చి నగలు తీసుకెళ్ళు వడ్డీతో సహా మొత్తం సెల్ల పెట్టాను కదమ్మా డబ్బిస్తే నగలు మొత్తం ఇచ్చేసేదాని అమ్మా మీకు దండం పెడతాను అబద్ధం ఆడకండి అమ్మా నా సెల్లి జీవితం మా నగలు మీ కూతురు లాంటిది ఆ నగలు ఇచ్చి దాని కాపురం నిలబెట్టి తల్లి మీకున్నదాంటూ ఆ పిల్ల నగలే పాటమ్మా ఆ నగలు తేబోతే దాని మొగుడు వదిలేస్తానంటున్నాడు వాడు వదిలేస్తే नो है। मामा मेरे चेचेस को चेकड़ा చేసుకున్నాడు బతుకుంటా లేదా నేను చెప్తున్నాను అతను వదిలిపెట్టి ఏంటయ్యా బాబు ఆ దొరబాబు సంపెత్తుంటే నువ్వు కదా చేసిన మోసం ఇప్పుడు నువ్వు అన్నమాట ఆ దొరబాబు వీంటే ఈ పాటికి నువ్వు సచిండేవాడివి అదేంటి అతను మోసగాడేనా ఆ మాట ఇంకో పాలన్నా అంటే నిన్ను మేము సంపేత్తాం అదేంటయ్యా బాబు లేకపోతే మా దొరబాబుని మోసగాడు అంటావా మా దొరబాబు నిజంగా దొరబాబే కాకపోతే ఆ మాట విషయంలో బెంబదు చెప్పి ఎనడంతే అంటే అంత అలా పెంచింది మరి అదేంటి అదేంటి మరి మూసుకున్న తీసుకోండి వోసనా సద్ధన్నంలో ఆకాయ పద్ద ఎంత అందంగా ఉన్నావే అమ్మ నా పూరిలో కూర ఇక్కడున్నావా ఓతన్నా అరిసే కదా ఇదేంటమ్మా నాకేవే నీకు షుగర్ కదా బాబాయ్ నీకు షుగర్ కదమ్మా ఇది పోదుగా నువ్వు వడ్డించు ఇదిగో చెల్లమ్మా వడ్డించు ఇంత మంచి పిగర్ని పట్టుకుని చెల్లెమ్మా అంటావా కళ్ళు పోతాయి కాళ్ళు పోయినా సరే నువ్వు ఎప్పుడు చెల్లెమ్మవే నీ కర్మ వద్దు నువ్వు లోపలికి లెగ్ ఎట్టద్దు నువ్వు లోపలికి లెగ్ ఎట్టద్దు గారు నేను లోపల లోపలి సంభావన నేను ఇస్తాను పెళ్లి శుభంగా జరిగితే నేను ఇస్తాను ఓకే బ్రదర్ క్యారీ ఆన్ థ్యాంక్ యూ బ్రదర్ అమ్మా రోజా త్వరగా రామ్మా వస్తున్నా నాన్న రోజా పూ పెళ్లి ఎలా ఉన్నాడే రాపే పర్వాలేదే ఎవరేజ్ కాపురం చేస్తే హిట్ అవుతాడు పెళ్లి కూతురు సూపర్ హిట్ ఇదేంటి నేనేమన్నా మాట్లాడదు చూడు బ్రదరు మా వదిన నీతో మాట్లాడాలంటే నువ్వు పని చేయాలి ఏం చేయాలి ఆ పాపం చూడు ఆ అమ్మాయి జల్లా ఉన్న గులాబు తీసుకెళ్ళి మా వదినకి ఇచ్చావనుకో నీతో మాటలే కాదు పాటలు కూడా పాడేస్తుంది నువ్వు దారం ఈ మాట ఆలస్యంగా చెప్పావు ఇప్పుడే పట్టుకెళ్ళా అది పూ తీస్తే కుత్తిపలంగా వచ్చేసింది అంతే అంగయ్యంతంతున నేనా మన జీవన హేతున అగణి ఈ పెళ్లి దొరకడానికి వెళ్ళేది ఇలాంటి రొటీన్ డైలాగులు ఏమైనా అదేంటి బాబు గారు అనుకున్న ప్రకారం కట్నం సో ఇచ్చేశానుగా ఇచ్చేసానుగా మనం కట్నం మాట్లాడుకున్నది బడ్జెట్ కు ముందు నిన్న బడ్జెట్ లో రేట్లన్నీ పెరిగిపోయాయి కాబట్టి మా వాడి రేటు మరో పాతికి వేలు పెంచుతున్నాను మేము తట్టుకోలేని బాబు గారు అయితే మా వాడు తాళి కట్టుకోలేడు అయితే వెళ్ళిపోదా వెళ్ళిపోదానా అక్కడ పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారు ఎదురు చూస్తుంటారు ఎస్సై ఎందుకు ఆయనకు పెళ్లికాను కూతురు ఏమైనా ఉందా కాదు మంచి వాటివాడ లాటి ఉంది ఆ లాఠియా అదెందుకు కట్నం కోసం మీరు పాడి కట్నన్నారని నేను కంప్లైంట్ ఇస్తానుగా అప్పుడు లాటి తమ ఇద్దరిని పెళ్లి చేస్తారు ఆ పెళ్లిపోయింది కదా ఇప్పుడు శోభన పంపిస్తారు ఆ గదిలోకి వెళ్ళారు కదా ఇప్పుడు ఎందు రోజులు వడ్డిస్తారు వడ్డించారు కదా ఇప్పుడేమో వాడు తాడి కట్టేస్తాడు నేను దీవించేస్తాను పతరా వెళ్ళి కట్టు మంగ ఎంత నేనా మమ జీవన అంటే అమ్మా నీ వల్ల అమ్మాయి పెళ్లి జరిగింది కానీ కాపురానికి వెళ్ళాక దాన్ని సుఖంగా ఉండనిస్తారా మీరు భయపడకండి బాబాయ్ గారు మగాడు తాళి కట్టే వరకు తల్లి మాట వింటాడు సోవనమైతే పెళ్ళాం చుట్టూ తిరుగుతాడు దాని మాటే వింటాడు ఈ విషయం మన లక్ష్మికి తెలియకపోతే నేను చెబుతాను నువ్వు నిశ్చంతగా ఉండండి పరిచయాల తడి చెప్పు కబల బోర్లొంచి పని చేయండి మధ్య అండ్ తిబెటట్ల కలప తీయాల ఆ ఏంటం ఏంటి ఇంటర్వెల్ తీసుకుంటావా ఆ కుక్కునేదైతే పంపు సెట్ లోకి వెళ్లి కుగ నేను ఎనకమాలి వచ్చేస్తానా ఎందుకు ఎందుకట్టి నాకేం వద్దులే నువ్వు వద్దనే ఉంటా నేను ఎండిన దాకా చచ్చిపోతాను ఇంకటి ఎండితే లవ్ అవుతున్నా తెలుసా ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు సరే బేగిరా ఇది ఆడంగా ఒళ్ళు దాచుకోకుండా సూపర్గా పని చేయండి నేను పంపు చెట్టు దగ్గర మోటార్ ఆన్ చేసి వస్తాను ఏంటో భయ పంపు చెట్టు దగ్గర వెళ్తావా అరే మోటార్ ఆన్ చేస్తారని ఆ గారు అక్కడ అబ్బాయి గారు ఎందుకు అదే ఈ పంపు చెట్టు తాగితే అబ్బాయి గారు చెప్పిన అర్థమని అరే నీ పళ్ళకు దాన్ని పెడతాను పని మాత్రం చేయకరా అయితే యాభై కొట్టు గురపం పడే ఆ నీడితే దమ్ లేదు నీకంతగా అంతగా కావాలనుకుంటే అబ్బాయిగా సేది కొట్టిస్తాను నువ్వెళ్ళు గుండు కొట్టుకొచ్చాయి గుండెందుకురా చెవిలా నేను అడిగింది పళ్ళు కాదు చెంట గుడ్లేరండి ఈ గుడ్ ఏట్రా ఈ గుండెరా మన పళ్ళ కట్టరావు అంట్రా నువ్వంట్రా మీ అమ్మా నేను చెప్తాను కదా నేను నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదవేవడు పీకమిసి చంపేయడు కదండి ఆ చూసి పాప వీడి గుండె స్థేరు అయిపోయండి జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి తిన్నగా తెలుప తెలిపోయింది నున్నగా గుండు కొట్టుకు వచ్చాడండి పాప యాదవా మా అమ్మ కోసం నువ్వు గుండు నమ్మకం అంటే ఇదేరా విశ్వాస ఉంటే ఇదేరా ఈ రోజు నుంచి నువ్వు ఎంకట్రా బాధ నా తమ్ముడి అల్లయ్యా తమ్ముడు అల్లయ్యా తమ్ముడు అల్లయ్యా రా రా రే ఓపిగా అయ్యా నా తమ్ముడు కూలెంతిన రా ఇరవై ఓరే నా మాలతోడులో ఇరవయ్యేట్రా ఇయ్యాల్టి నుంచి ఆరవైచాయి ఆహా ఈ గు అదండి నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి దాంతో గుండెల్లో గుణపాలు అయిపోయండి ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని ఈ ఊళ్ళో ముళ్ళ చెట్ట పెరగకూడదని వెళ్ళిపోయి నున్నగా చెక్కించేసుకుని వచ్చారండి వారి నా చేపల్లో ముల్లు మా అమ్మ అంటే ఎంత భక్తిరా ఈ నుంచి నాకు మీరంతా కరెక్ట్ నాన్న ఓబు బాబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తల ఒక ఐదు తగ్గించి చెయ్యాలి నా పంచ మీద అంచు లేకపోతే నాకే టోపీ వేస్తారా నేను గడ్డం గీంచుకుందామని ఏరన్నా కబురెడితే ముప్పై గొళ్ళ ఉన్నాయి ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు అప్పుడే నాకు అనుమానం వచ్చింది అమ్మ నా ఎదవన్నా యదవల్లారా దేవుళ్ళ డబ్బా కానీ మోసం చేస్తారా పైగా అమ్మగారు పేరు చెప్పి మిమ్మల్ని తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వే నాకు తెలుసు అని చేతి నెల నుంచి నీ జీతం రెండు వందలు కట్టు రోజు ఒప్పైసార్లు అంటావు నువ్వే వస్తే నువ్వెట్రా వచ్చావు కానూరు పెళ్లి కెళ్ళండి కదండి అమ్మన్నారండి సరే వస్తానాలి